హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో ఫేవరెట్ అయిన మిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే మిరపకాయలు అయితే 250 గ్రామ్స్ అయితే బజ్జీకాయలు అయితే తీసుకొచ్చాను. ఇట్లా మనకి మార్కెట్ దగ్గరికి వెళ్తే ఇట్లా ఉంటాయండి బజ్జీకాయలు అంటే చక్కగా ఇస్తారు. అవి తీసుకొచ్చుకొని అట్లా మనం బజ్జీలు వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. కొంచెం ఘాటు పెట్టేసుకొని లోపల ఉండే గింజలన్నీ తీసేయాలండి. తీసేసుకుంటే ఇట్లా నీట్గా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత దీంట్లోకి స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. అయినా ఏమంత స్పైసీగా అయితే ఉండవండి, కొంచెం సప్పగానే ఉంటాయి, అంత కారంగా అయితే అస్సలు ఉండవు. అన్ని మిరపకాయలు అయితే అట్లా ఘాట్లు పెట్టేసుకొని లోపల ఉండే గింజలన్నీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకుందాం. అట్లా మొత్తానికి అన్నీ ఇట్లా తీసుకుంటున్నాను నేను అనేది. చూసారు కదా, మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు మిరపకాయలోకి స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాం మనం. ఇట్లా అన్నీ తీసుకోండి. తొడిన దగ్గర కొంచెం ఉన్నా పర్వాలేదు. ఇప్పుడైతే ఇవి పక్కకు పెట్టేసిన తర్వాత శనగపిండి అయితే ఒక 4 స్పూన్లు తీసుకుంటున్నాను. 4 స్పూన్లు తీసుకున్న తర్వాత వామ్ అయితే వేసుకోవాలండి మనం. వామ్ అయితే ఒక పెద్ద స్పూన్ దాకా తీసుకోండి. వాము కాస్త ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వామ్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దీంట్లో కొంచెం కారం కూడా వేసుకోవచ్చండి. కారం కూడా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇట్లా స్టఫింగ్ మొత్తం కలిపేసిన తర్వాత మనం తీసుకున్న మిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, ఆ మిరపకాయలు అనేది ఇట్లా మొత్తం స్టఫ్ చేసుకొని చక్కగా వేసే మొత్తం ఇట్లా వేసుకోండి. నేనైతే సగం అయితే అట్లా శనగపిండి అయితే పెడుతున్నాను, ఇంకా సగం వచ్చేసి వేరే స్టఫింగ్ అనేది రెడీ చేస్తున్నాను, పెట్టుకుందామండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. ఇప్పుడైతే అది అయిపోయిన తర్వాత ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేసిన తర్వాత కొంచెం వాము ఒక అర స్పూను, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ అయితే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే చూసి అయితే వేసుకోండి. ఇప్పుడైతే దీంట్లో కూడా మనం కారం వేసుకోవచ్చు. కారం కూడా వేసేసుకొని చక్కగా స్టఫ్ చేసుకోవచ్చు మిరపకాయలు. చూసారు కదా, ఇట్లా ఉల్లిపాయలు వేసి స్టఫ్ చేసుకొని మిరపకాయ బజ్జీలు వేసుకొని తింటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉండేది. ఇప్పుడు ఇట్లా 2 స్టఫింగ్లు పెట్టాం కదా, ఇవైతే పక్కకు పెట్టేసిన తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని 2 కప్పుల నిండా శనగపిండి అయితే వేసుకుంటున్నాను నేను. శనగపిండి వేసిన తర్వాత సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ అయితే చూసి అయితే వేసుకోండి. ఫస్ట్ కొంచెం అయితే వేస్తున్నాను. వంట సోడా కూడా కొంచెం వేసుకొని పావు టీ స్పూన్ కన్నా కొంచెం తగ్గించి అయితే వేసుకోండి వంట సోడా. ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం పసుపు కూడా వేసేసుకొని దీంట్లో ఒక 2-3 స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. కొంచెం క్రిస్పీగా అయితే వస్తాయి మనకి బజ్జీలు అనేవి. ఇప్పుడైతే నేనైతే వేయలేదు బియ్యం పిండి. ఇప్పుడైతే శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకొని చక్కగా బజ్జీలా పిండిలా కలుపుకోవాలి.
నేను వీడియోలో చూపించేటట్టు అయితే చక్కగా కలుపుకోండి. మరీ అంత తిక్కుగా కాదు, అట్లానే అంత పలచగా కూడా కాదు. మనకి దోశ పిండి ఉండిద్ది కదా, దోశ పిండి కన్నా కొంచెం పలచగా కలుపుకోండి. ఇట్లా అయితే సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీంట్లో ఉప్పు చూసుకోండి మీరు, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని అయితే సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది కూడా పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టుకుందాము. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటే కొంచెం మనకి నూనె ఆయిల్ అనేది కాస్త పీలకుండా అయితే ఉండేది. ఇప్పుడైతే ఆయిల్ కాగిన తర్వాత మిరపకాయలు అయితే స్టఫ్ చేసుకున్న మిరపకాయలు అయితే తీసుకొని బజ్జీలకి అయితే వేసుకుందాము. బజ్జీలు వేసుకునేటప్పుడు మిరపకాయ అనేది కొంచెం కనిపిస్తూ అయితే ఉండాలండి. అప్పుడే లోపల కూడా మిరపకాయ అనేది చక్కగా కుక్ అయ్యి టేస్ట్ చాలా బాగుండిద్ది. చూసారు కదా, నేను వేసిన మిరపకాయలన్నీ కొంచెం కొంచెం అయితే కనిపిస్తూ ఉన్నాయి లోపల. అట్లయితే వేసుకోండి. మీరు కూడా అట్లా వేసుకుంటే లోపల మిరపకాయలు కూడా మంచి కుక్ అయ్యి టేస్ట్ చాలా బాగుండేది. ఇప్పుడైతే మిరపకాయలు వేసుకున్న తర్వాత రెండు సైడ్లు చక్కగా తిప్పుతూ అయితే కాల్చుకోండి. ఇట్లా రెండు సైడ్లు కాల్చుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎప్పుడు బయట కూడా చాలా బాగా చేస్తారు. మేముండే ఇప్పుడు ప్రజెంట్ మేముండే దగ్గర అయితే బజ్జీలు అస్సలు బాగోవండి, చాలా అంటే చాలా వరస్ట్గా ఉంటాయి. ఎప్పుడన్నా ఇట్లా చేసుకొని తిన్నారంటే అందులో వర్షాలు పడుతున్నాయి, ఈవినింగ్ స్నాక్స్లా కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా అయితే మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇది కూడా తీసేసుకొని మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసుకుందాము. ఇంకొక వాయి కూడా వేసుకొని చక్కగా ఇట్లాగే ఫ్రై చేసుకోవాలండి. మనం పెట్టిన స్టఫింగ్ అనేది అస్సలు బయటకు రాకూడదండి. బయటకు రాకుండా అయితే వేసుకోండి మిరపకాయలు అనేవి. అట్లా మిరపకాయలు సగం కనిపిస్తా కొంచెం పిండి సగం అంటున్నట్టుగా ఉంటేనే మనకి మిరపకాయ బజ్జీలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. పిండి మాత్రం మంచి కరెక్ట్గా కలుపుకుంటే మిరపకాయ బజ్జీలు అనేది ఎక్సలెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, రెండో వాయి కూడా వేసుకొని చక్కగా రెండో వాయి కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినండి. వర్షాకాలం వర్షాలు కూడా పడుతున్నాయి కదా మనకి, మధ్య మధ్యలో వర్షాలు పడినప్పుడు ఇట్లా వేడివేడిగా బజ్జీలు టీ అట్లా తాగుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇవి కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత చక్కగా తీసేసి ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇట్లా ఉన్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకుందామండి.
ఇప్పుడైతే ప్లేట్లోకి మొత్తం తీసేసిన తర్వాత వాపేసి మొత్తం తీసేసిన తర్వాత పక్క పెట్టేసి చక్కగా ఇప్పుడు మిరపకాయలు అనేవి చక్కగా మధ్యలోకి కట్ చేసేసి ఉల్లిపాయ ఇవైతే వేసుకోవాలి. అవి వేస్తేనే టేస్ట్ మాత్రం చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, నేను ఉల్లిపాయ పెట్టిన స్టఫింగ్ అయితే ఇప్పుడు కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత మిరప్పొడి అయితే వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, లైట్గా వేసుకోండి సాల్ట్. సాల్ట్ కూడా వేసిన తర్వాత లెమన్ అయితే పిండుకుంటే మన మిరపకాయ బజ్జీలు అనేవి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక ఈ పిండి పెట్టున్నాం కదా మనం శనగపిండి పెట్టిన బజ్జీలు కూడా ఇట్లాగే మిరపకాయలు ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర, మనం ఇందాక గింజలు తీసి పెట్టాము మిరపకాయలో గింజలు, ఆ గింజలు కూడా వేసేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ చల్లుకొని తింటే.